అండి, అందరికీ నమస్కారం. Durga log and gardens. ఈరోజు నేను ఏం చూపించబోతున్నానంటే అండి, జొన్న పిండితో వరిపిండితో దోశలు వేసి చూపిస్తానండి. దోశలు ఎలాగ వేస్తానో ఎలా కలుపుతానో చూపిస్తాను చూడండి. అయ్యో చూడండి, బాగున్నాయి కదండి దోశలు. ఎర్రగా కాలినాయి, ఎర్రగా ఉన్నాయి, క్రిస్పీగా ఉన్నాయి కదండి దోశలు. టమాటా పచ్చడితో తింటే ఉంటుందండి, ఎంతో బాగుంటుందండి. మీరు కూడా చేసుకుని తినండి. అదిగో చూడండి, జొన్నపిండి ఒక కప్పు వేసాను కదండి. అదిగోండి జొన్నపిండి అండి, అది ఒక కప్పు వేసాను కదా. తర్వాత వరిపిండి వేసాను చూడండి, అరకప్పు అండి అది వరిపిండి. అలాగే వేసుకొని అదే దాంతో 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని కలుపుకోండి. బాగా కలపాలండి, ఉండలుగా కాకుండా బాగా కలుపుకోవాలి. ఉండలుగా ఉండకూడదండి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత. వేసుకుని అలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. అదిగో కలిసిపోయింది కదండి, తీసి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టండి, నూనె వేయాలండి. 2 స్పూన్లు నూనె వేసానండి. వేసి అదిగో చూడండి, పోపు దినుసులు వేస్తున్నాను. శనగపప్పు, మినగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను చూడండి. వేసి వేగించుకున్నాక, వేగిన తర్వాత చిన్న క్యారెట్ కోసి వేసుకున్నాను చూడండి. వేసుకున్న తర్వాత అల్లం, చిన్న అల్లం కొమ్ము కూడా వేసుకోవాలండి. వేసుకోండి. తర్వాత 2 పచ్చిమిర్చి చీలికల్లా చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగానే వేసుకోవాలండి, పెద్దగా వేసుకుంటే మళ్ళీ పంటికి తగిలితే నాలుకకి మండుతుందండి. అదిగోండి మీడియం సైజు టమాటా కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకుని వేగించుకున్నాను చూడండి. అలా వేగించుకోవాలండి. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయలు 2 అండి ముక్కలు కోసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకున్నాను. అవి బాగా ఏం మగ్గక్కర్లేదండి, కొద్దిగా మగ్గితే చాలు. తర్వాత చిన్న కొత్తిమీర కట్ట వేసానండి ముక్కలు కోసి, అది కూడా వేగించుకుని ఈ మిశ్రమం వేగిన మిశ్రమాన్ని అంగండి పిండిలో వేసుకున్నాను. అదండి మిస్ అయ్యిందండి, ఈ అత్తం మిస్ అయింది. పిండిలో వేసుకుని దోశలు వేస్తాను చూడండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకునండి, కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత ఆ ఉల్లిపాయ ఇచ్చుకుని అలా రుద్దుకోవాలండి, బాగా వస్తాయి దోశలు. ఇవి దోశలు అండి, దోశల్లాగా ఏమి రావండి, పలసగానే మన బియ్యం దోశల్లాగా ఏమి రావండి. ఇవి కొద్ది మందంగా వస్తాయి, కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా వేసుకోండి. మరి చూడండి వేసాను, కొద్ది మందంగా ఉంటాయండి, బాగుంటాయి దోశలు. వేసుకోండి, హెల్త్కి ఎంతో మంచిదండి ఈ దోశలు. ఇది జొన్నపిండి కాదండి, హెల్త్కి మంచిదండి. వేసుకుని తింటే మనం ఆరోగ్యంగా ఉంటుంది. ఆయిల్ కూడా తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వేసుకుని అలాగా చూడండి, దోరగా కాలింది కదండి. కాలిన దోశలను తీసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, పక్కన పెట్టాను కదా. మీరు ఎవరన్నా మా ఛానల్లో చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్వరు చేయట్లేదండి, చూస్తున్నారు కానీ చెయ్యండి. మీరు మీ మీద కదండి పెట్టుకుంటాం మేము, చెయ్యండి. అదిగండి, టమాటా పచ్చడితో తింటే అండి ఎంతో బాగుంటుందండి దోశలు. ఇంతేనండి, ఎంతో ఆరోగ్యమైన ఫుడ్ అండి ఇది. మీరు చేసుకుని తినండి. చూడండి, టమాటా పచ్చడితో తింటే ఎంత బాగుంటాయండి.